గార్ధబంబునకేల కస్తూరి తిలకంబు, మర్కటంబునకేల మలయజంబు, శార్దూలమునకేల చక్కరా పూపంబు, సూకరంబునకేల చూత ఫలము, మార్జాలమునకేల మల్లె పువ్వుల బంతి, గుడ్ల గూబలకేల కుండలములు, మహిషానికేల నిర్మలమైన వస్త్రముల్, బక సంతతికి నేల పంజరంబు, ద్రోహ చింతన చేసెడి దుర్జనులకు మధురమైనట్టి నీ నామ మంత్రమేల. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. పసరంబు వంజైన పసులగా పరితప్పు, ప్రజలు దుర్జనులైన ప్రభుని తప్పు, భార్య గయ్యాళైన ప్రాణనాథుని తప్పు, తనయుడు దుష్టైన తండ్రి తప్పు, సైన్యంబు చదిరిన సైన్యనాథుని తప్పు, కూతురు చెడుగైన మాత తప్పు, అశ్వంబు చెడుగైన నారోహకుని తప్పు, దంతి దుష్టైన మా వంతు తప్పు. ఇట్టి తప్పులెరుంగక ఇచ్చవచ్చి ఇచ్చవచ్చినటుల మెలుగుదురిప్పుడి అవని జనులు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. కోతికి జలతారు కుళ్ళాయి ఏటికి, విరజాజి పూదండ విధవకేల, ముక్కిడి తొత్తుకు ముత్తెంబు నత్తేల, నద్దమేమిటికి జాచందునకును, మాచకమ్మునకేల మౌక్తికాహారముల్, క్రూర చిత్తునకు సద్గోష్ఠులేల, రంకు బౌతుకు నేల బింకంపు నిష్టలు, వావి ఏటికి దుష్టవర్తనునకు, మాట నిలుకడ కుంకరి మోటుకేల, చెవిటి వానికి సత్కథ శ్రవణమేల. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. మాన్యంబులీయ సమర్థుడొక్కడు లేడు, మాన్యముల్ చెరుప సమర్థులంతా, ఎండిన యోళ్ల గోడెరిగింపడెవ్వడు, బండిన యోళ్లము ప్రభువులంతా, ఇతడు పేదయటంచు నెరిగింపడెవ్వడు. కలవారి సురులెన్నగలరు చాలా, తన యాలి జ్యేష్ఠల తప్పెన్నడెవ్వడు, బెరకాంతరంకెన్న పెద్దలంతా. ఇట్టి దుష్టులకధికారమిచ్చినట్టి ప్రభువు తప్పులటంచును బలుకవలెను.
భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయెడి నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బ్రంగారము మింగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటె గాని కూడబెట్టిన సొమ్ము తోడరాదు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగల కిత్తురో దొరల కవునో తేనెజుంటి గలియ్యవా తిరువురులకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర.